సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో విజయం సాధించిన AITUC నాయకులకు, కార్యకర్తలకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అనుబంధ కార్మిక సంఘమైన ఐఎన్టీయూసీని ఆదరించిన కార్మికులకు ధన్యవాదాలు తెలియజేశారు. సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం AITUC నాయకత్వానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ప్రకటించారు.
చాలా గెలిచినటువంటి AITUC మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదే మాదిరిగా 2 రోజుల్లో విస్తృతంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఐఎన్టీయూసీకి సంబంధించినటువంటి వాళ్ళని అధిక స్థానంలో తీసుకునే ప్రయత్నం జరిగింది. ఎందుకంటే గ్యాప్లో మా నాయకులు ఎవరు కూడా దీంట్లో పాల్గొనలేదు. చివరి నిమిషంలో పాల్గొనడం అయినా కూడా మంచి స్థాయికి తీసుకొచ్చినందుకు గాను ధైర్యంగా ఉండండి. అక్కడ ఎక్కడ కూడా అవినీతి జరగకుండా సింగరేణి కార్మికుడికి ప్రతి ఒక్క ఇబ్బంది లేకుండా చేసుకున్నటువంటి బాధ్యతను పూర్తి స్థాయిలో ఐఎన్టీయూసీ నాయకులు వారికి పూర్తి రక్షణగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎవరైనా అవినీతి చేసినా, ఎవరైనా ఇబ్బంది పెట్టినా సహించేది లేదన్న విషయాన్ని మీ మైండ్స్ మీదకి వచ్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాం. పూర్తి స్థాయిలో సింగరేణి కార్మికుడికి రక్షకుడిగా ఉంటాం, వారి సమస్యలను పరిష్కారం చేస్తాం. మేము ఈరోజు నిన్నటి వరకు మా మిత్ర బృందమైనటువంటి సిపిఐ వాళ్ళు ఈరోజు ఈ ప్రాంతంలో గెలిచినారు. సంతోషం, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తప్పకుండా సింగరేణి కార్మికుడికి న్యాయం జరిగే అంశంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో సహకరిస్తుంది. శాసనసభ్యుడిగా రాజకీయాలకు అతీతంగా అందరికీ సహకారం నాతో పాటు ఎల్లప్పుడూ ఉంటుంది. ధైర్యంగా సంతోషంగా నా ముందుకు ఏదైనా సమస్య ఉంటే పట్టుకొని రావాల్సిందిగా ప్రతి ఒక్క కార్మిక బంధువును కోరుతా ఉన్నా. మాట ఇచ్చిన ప్రకారంగా అతి తొందరలో క్యాంప్ ఆఫీస్ ఎమ్మెల్యేకి సంబంధించిన క్వార్టర్ ప్రారంభమవుతుంది. దాంట్లో ప్రతిరోజు కూడా మీరు నాతో కలవచ్చు, లేదా మా నాయకుల ద్వారా కూడా రావచ్చు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను.